హలో ఫ్రెండ్స్, మీరు groww అప్లికేషన్లో మల్టిపుల్ బ్యాంక్ అకౌంట్స్ యాడ్ చేసుకుని ఉంటే కనుక అది అందులోంచి ఏదైనా మీరు ఒక డిలీట్ చేయాలనుకుంటే అది ఎలా చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా మనం ఇప్పుడు groww అప్లికేషన్లో ఉన్నాము, స్టాక్స్ పేజ్లో ఉన్నాము. సో ఇక్కడ స్టాక్స్లో ఇన్వెస్ట్ చేయాలంటే మనం ఇక్కడ నుంచి మనం చూసుకుని ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. అలాగే మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయాలంటే మ్యూచువల్ ఫండ్స్ పేజ్కి వెళ్ళాలి. అలాగే groww యూపీఐలో మనం పేమెంట్స్ ఏమైనా చేయాలంటే ఈ పే ఆప్షన్ అయితే ఉంది. తర్వాత లోన్స్ కావాలనుకుంటే కనుక లోన్స్ గురించి ఇక్కడ చూడొచ్చు. సో ఈ విధంగా మనము groww అప్లికేషన్లో ఫస్ట్ బ్యాంక్ అకౌంట్ని ఏదైనా మనం డిలీట్ చేసుకోవాలంటే కనుక మీ ప్రొఫైల్ పిక్చర్ మీద ట్యాప్ చేయండి. ట్యాప్ చేసుకుంటే కనుక మనకి ఈ పేజ్ వస్తుంది. సో ఇక్కడ చాలా మల్టిపుల్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఇందులో మనం ఇప్పుడు ఫస్ట్ మెయిన్గా బ్యాంక్ డీటెయిల్స్లోకి వెళ్ళవలసి ఉంటుంది. సో ఇక్కడ బ్యాంక్ డీటెయిల్స్లోకి వెళ్ళగానే మీరు ఆల్రెడీ లింక్ చేసుకున్న బ్యాంక్ అకౌంట్స్ అయితే అక్కడ మీకు డిస్ప్లే అవుతాయి. సో నేను 2 బ్యాంక్ అకౌంట్స్ లింక్ చేసుకున్నాను. సో అందులో ఒకటి ప్రైమరీ అకౌంట్గా ఉంటుంది, మరొకటి సెకండరీ అకౌంట్. సో మీకు ఇందులో ఒక బ్యాంక్ అకౌంట్ ఏదైనా డిలీట్ చేయాలంటే కనుక ముందుగా దాన్ని సెలెక్ట్ చేయవలసి ఉంటుంది. అలాగే ఆ పక్కన 3 డాట్స్ అయితే మీకు కనిపిస్తున్నాయి. ప్రతి అకౌంట్ పక్కన కూడా 3 డాట్స్ అయితే కనిపిస్తున్నాయి కదా. సో దాని మీద మీకు ట్యాప్ చేస్తే కనుక ఈ విధంగా డిలీట్ అనే ఆప్షన్ అయితే వస్తుంది. సో అది ప్రైమరీ బ్యాంక్ అకౌంట్ కాబట్టి నేను అది డిలీట్ చేయను, ఎందుకంటే ప్రైమరీ బ్యాంక్ అకౌంట్ నుంచే మనం ఏమైనా ఎస్ఐపిస్ అవి పెట్టుకుంటే కనుక అవి ప్రైమరీ అకౌంట్ నుంచే దాన్ని పేమెంట్స్ అవి వెళ్తాయి. సో అందుకు ప్రైమరీ బ్యాంక్ అకౌంట్ ఎప్పుడు డైరెక్ట్గా డిలీట్ చేసేయకూడదు. డిలీట్ చేస్తే ఏంటంటే మీ ఎస్ఐపిస్ అవన్నీ స్టాప్ అయిపోతాయి. దానికోసం మీరు మళ్ళీ చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. అందుకని ముందుగా మీరు సెకండరీ బ్యాంక్ అకౌంట్ ఏదైనా ఉంటే దాన్ని డిలీట్ చేసుకోండి. ఆర్ మీకు ప్రైమరీ బ్యాంక్ అకౌంట్నే డిలీట్ చేయాలి అనుకుంటే కనుక మరొక బ్యాంక్ అకౌంట్ని ప్రైమరీగా ముందర సెట్ చేసుకుని అప్పుడు డిలీట్ చేయవలసి ఉంటుంది. సో ఇప్పుడు ఇది స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏదైతే ఉందో ఇది నా సెకండరీ అకౌంట్. సో దాని మీద అక్కడ 3 డాట్స్ మీద ట్యాప్ చేస్తే కనుక మనకి ఇక్కడ మేక్ ప్రైమరీ అలాగే డిలీట్ అని 2 ఆప్షన్స్ అయితే ఇక్కడ వస్తాయి. సో మీరు ప్రైమరీ బ్యాంక్ అకౌంట్ని డిలీట్ చేయాలనుకుంటే కనుక మీరు ముందుగా సెకండరీ బ్యాంక్ అకౌంట్ని మేక్ ప్రైమరీగా చేసుకుని అప్పుడు మీరు డిలీట్ చేసుకోవచ్చు. ఆర్ సింపుల్గా మీకు ఈ సెకండరీ బ్యాంక్ అకౌంటే మీకు డిలీట్ చేసేయాలి, మీకు అవసరం లేదు, growwలో మీకు ఆ లింక్ చేసుకుని ఉండడం మీకు అవసరం లేదు అనుకుంటే కనుక ఇక్కడ డిలీట్ అనేసి దీని మీద అయితే ట్యాప్ చేయవలసి ఉంటుంది. సో ఇక్కడ మీకు మళ్ళీ మెసేజ్ కన్ఫర్మేషన్ కోసం ఒకటి వస్తుంది, are you sure you want to delete this bank అనేసి. సో ఇక్కడ మీరు డిసైడ్ చేసుకోండి, మీకు వద్దు అనుకుంటే నో ప్రెస్ చేయండి, డిలీట్ చేయాలి అనుకుంటే కనుక ఎస్ ప్రెస్ చేయండి. So bank deleted successfully. So ఇక్కడ చూస్తే కనుక ఇప్పుడు నాకు ఓన్లీ 1 బ్యాంకే ఉంది, సింగిల్ బ్యాంక్. ఇందాక 2 బ్యాంక్స్ ఉండేవి. సో ఇప్పుడు ఒక బ్యాంక్ నేను అన్ఇన్స్టాల్ చేసేసుకున్నాను ఈ groww application నుంచి. సో చూసారు కదా ఎలా మనం సింపుల్గా బ్యాంక్ అకౌంట్ని ఎలా డిలీట్ ఆర్ అన్ఇన్స్టాల్ చేయొచ్చు అనేది. బట్ మీరు ఇలా డిలీట్ చేసే ముందర జస్ట్ మీరు కన్ఫర్మ్ చేసుకోవాల్సింది ఏంటంటే ఆ బ్యాంక్ అకౌంట్ నుంచి మీవి ఎస్ఐపీలు కానీ ఇంకేమైనా పేమెంట్స్ డ్యూస్ అవి ఏమైనా ఉన్నాయా లేదా అనేది మీరు కన్ఫర్మ్ చేసుకుని అప్పుడే డిలీట్ చేయండి. ఒకవేళ అందులోంచి కనుక మీ ఎస్ఐపిస్ వెళ్తున్నాయంటే కనుక మీ ఎస్ఐపి స్టాప్ అయిపోతాయి. సో మీకు మల్టిపుల్ కంటిన్యూస్గా 2-3 మంత్స్ ఎస్ఐపీలు స్టాప్ అయిపోయాయి అంటే కనుక మీది ఇంకా ఎస్ఐపి అనేది అది కంప్లీట్గా స్టాప్ అయిపోతుంది. సో అదొకటి మీరు గమనించుకుని అప్పుడు డిలీట్ చేయండి మీ బ్యాంక్ అకౌంట్ ఏదైనా డిలీట్ చేయాలనుకుంటేను. సో ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.